తిరుమల పవిత్రతను దెబ్బతీసే కుట్ర జరుగుతోందని బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ వ్యాఖ్యలు చేశారు. గతంలో ఆ దేవస్థానాన్ని అపవిత్రం చేయడానికి చాలా కుట్రలు జరిగాయని అన్నారు. ప్రస్తుతం కూడా అపవిత్రం చేసే కుట్రలు జరుగుతున్నాయని ఆరోపించారు. ఏడు కొండలు కాదు ఐదు కొండలేనని వైఎస్ఆర్ హయాంలో ప్రచారం జరిగిందని, ఆ తర్వాత జగన్ హయాంలో దేవుడు లడ్డు కల్తీ లాంటి అపవిత్ర ఘటనలు జరిగాయని గుర్తుకు చేశారు. కొత్తగా ముస్లిం సామాజిక వర్గానికి చెందిన ఓ వ్యక్తి తిరుమల కొండపైన నమాజ్ చేస్తున్న ఒక వీడియో వైరల్ అవుతుందని అన్నారు. తిరుపతి కొండపైకి వెళ్లే సమయంలో మధ్యలో చెక్ పోస్టులు ఉంటాయని, ఒక ఎమ్మెల్యే ఉంటే కూడా వాహనాన్ని, సామాన్లను పూర్తిగా చెక్ చేస్తారని తెలిపారు. అయితే తిరుపతి దర్శనానికి వచ్చే భక్తుల డ్రైవర్ల ఐడీ కార్డును తనిఖీ చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఒకవేళ డ్రైవర్ ముస్లిం, క్రిస్టియన్ అయి ఉంటేనే వెంటనే అతన్ని అక్కడి నుంచి పంపించాలని సూచనలు జారీ చేశారు. వేరే మతస్థుల డ్రైవర్స్ ఉంటే తిరుమల కొండపైకి ఎంట్రీ లేదని ప్రచారం చేయాలని టీటీడీకి రిక్వెస్ట్ చేశారు.
తిరుపతి తిరుమల దేవస్థానం హిందువులకి ఒక పవిత్రమైన స్థానం. కానీ అట్లాంటి పవిత్రమైన స్థానంకి అపవిత్రమైన చేయనికి చాలా కుట్రలు జరిగినాయి. అప్పుడు వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారు సమయంలో కూడా ఇది ఏడు కొండలు కాదు, ఇది ఐదు కొండలే అని అప్పుడు కూడా ప్రచారం జరిగింది. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అపచారం జరిగింది. లడ్డులో వేరే వేరే జంతువులు మాంసంతోని తయారు చేసిన ఆయిల్ కలిపినారని అంత పెద్ద అపచారం కూడా జరిగింది. అది కాకుండా తిరుపతి తిరుమల దేవస్థానం ప్రాంగణంలో ఏరియాలో కన్వర్షన్ జరుగుతుంది. అది కాకుండా వేరే మతమోలు గుడి ప్రాంగణంలో పనిచేస్తున్నారు. ఒక ముస్లిం సమాజానికి చెందిన ఒక వ్యక్తి తిరుమల అట్లాంటి కొండపైన నమాజ్ చదువుతున్న అట్లాంటి ఒక వీడియో వైరల్ అవుతుంది. మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా టీటీడీ చైర్మన్ గారికి ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నా. చాలా మంది వేరే వేరే ట్రైబల్స్ తోని వెహికల్ మాట్లాడి తీసుకొని వస్తారు. మీరు సామాన్ చెక్ చేస్తారు, వెహికల్ ఆపుతారు కదా, అసలు ఆ డ్రైవర్ ఐడి కార్డు కూడా మీరు చెక్ చేయాలని నా ఒక నివేదిక. ఆ డ్రైవర్ ముస్లిమ్స్ ఉంటే, క్రిస్టియన్స్ ఉంటే ఇమ్మీడియట్ గా ఆయనకి అక్కడి నుంచే పంపించేసేయండి. వేరే మతములు డ్రైవర్లు కూడా ఉంటే తిరుమల కొండ పైన ఎంట్రీ లేదు. నేను టీటీడీ చైర్మన్ గారికి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. తిరుపతి తిరుమల పవిత్రమైన గుడికి అపవిత్రమైన చేయనికి చాలా వరకు కుట్రలు జరుగుతుంది. తిరుపతి తిరుమల.